నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్మయ్యా, నీ కొరకు ప్రతి చోటు సాక్షిగా నేను ఉంటానయ్యా. ఒక తీర్మానం చేసుకుని ఈ ముగింపు సమయంలో ప్రభువుకి నీ జీవితాన్ని సమర్పిస్తావా? ప్రభు అతి త్వరలో ఆ పట్టణములో నీవు ప్రవేశించాలి అని అంటే గొర్రె పిల్ల జీవ గ్రంథములో పేరు వ్రాయబడిన వారే ఆ పరలోక పట్టణంలో ప్రవేశిస్తారు. మిద్ది రక్షణ అనుభవం, రక్షణ పొందిన వారే ఆ పట్టణంలో ప్రవేశిస్తారు. పన్నెండవ అధ్యాయంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి బ్రతిమలాడుతున్నాను అంటున్నాడు. అపొస్తలుడైన పౌలు చెబుతున్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని ఆ యుగాల నుండి ఆ పరలోక రాజ్యములో ప్రవేశించాలి అని అంటే రక్షించబడిన అనుభవం కావాలి. వచన తీర్మానం, భయంకరమైన విపత్తులు భూప్రపంచంలో రాబోతు జరగబోతావని వచన తీర్మానం చేసుకుని దయచేసి స్థలం చూపించండి. దేవుని దాసులుగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఒక తీర్మానం చేసుకో, ఎందుకంటే ప్రభు వచ్చే సమయం అయిపోయింది. మీరు అనుకోనని గడియలో మనిషి కుమారుడు రాబోతున్నాడు కాబట్టి మీరు సిద్ధపడండి. ప్రభు హెచ్చరిస్తున్నాడు, ప్రభు పిలుస్తున్నాడు. ప్రభా ఇదిగో నేను నీ కొరకు ఈ రోజు ఈ సమయంలో నేను సమర్పించుకుంటున్నాను ప్రభా అని దేవుని సన్నిధిలో ఒక్క మాట తీర్మానం చేసుకుని ప్రార్థన చేయి. దేవుడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. ప్రభు చెప్పినప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటావు. ఆ తదనంతరం ఏళ్ల పరిపాలన ఉంటావు. ఆ తదనంతరం యుగాయుగాలు పరలోక రాజ్యంలో సూర్యుడు చంద్రుడు లేని ఆ మంచి పట్టణంలో బంగారపుతో రాజు వీధుల్లో తిరగబోయే ఒక గొప్ప ప్రణాళిక దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. ఎప్పుడో తెలుసా? మరి పిల్ల రక్తంలో కడుగుబడిన అనుభవం, మారు మనసు పొందిన అనుభవం, మిద్దె మీద ఉన్న అనుభవం నువ్వు కలిగి ఉన్నట్లయితే దయచేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో మీరు కూడా నిలబడిన వారు, చేపెత్తిన వారు దేవునికి సమర్పించుకుని, ప్రభా ఇదిగో నా జీవితాన్ని సమర్పించుకుంటున్నా, ప్రార్థన చేసుకుందాం.
విన్న వర్తమానాన్ని బట్టి ఓ చిన్న ప్రార్థన. మిద్దె అనుభవం, రక్షించబడిన తర్వాత, విశ్వాసమైన తర్వాత దేవుని.
ప్రాణం పెట్టిన దేవుడు నాయన, నీ అమూల్యమైనటువంటి రక్తాన్ని మా కొరకు చిందించిన దేవుడు.
మరి ముప్పై మూడవ మరి వార్షిక ఉద్యమ క్రైస్తవ ఉద్యమ సభలు మరి ప్రభు మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మరి ఫిబ్రవరి పంతొమ్మిది సోమవారం రాత్రి నుండి ఈ ఇరవై రెండు మధ్యాహ్నం వరకు మరి దేవుడు ఘనంగా మరి జరిగించి ఉన్నారు. మరి ఈ సభలు మరి ఈ విధంగా జరగడానికి కారణం ఏంటంటే దీని వెనుక మరి చాలా ప్రార్థన ఉంది. మా సంఘ బిడ్డలు మరి రెండు నెలలుగా మరి వారానికి మూడు రోజులు మరి ఎంతో భారంతో ప్రార్థన చేస్తూ మరి సభల కొరకు మరి ఎంతో శ్రమించారు. మరి భారంతో ప్రార్థించి కూడికలు ఏర్పాటు చేయడానికి మరి వారు ఎంతో ప్రార్థన చేశారు. అందును బట్టి సంఘ బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి సభలు ఏర్పాటు చేయడానికి మరి ఈ పనులు ఇవన్నీ జరగడానికి నేనైతే ఒక పని కూడా ముట్టుకోలేదు, కానీ మరి నా వెనుక మరి తమ్ముడు గిద్యోను మరి కన్వీనర్ తమ్ముడు గిద్యోన్ అన్ని మరి దగ్గరుండి చూసుకుని మరి సభలు ఎంతగా జరగడానికి మరి వారితో పాటు మరి యవనస్తులైన బిడ్డలు మరి ఎంతో కష్టించారు. ఈ నాలుగు రోజులు కూడా మరి ఎంతో కష్టపడి ఈ సభల నిమిత్తము మంచి పరిచర్య చేశారు. ప్రతి ఒక్కరికి కూడా మా సంఘ బిడ్డలందరికీ కూడా మరి రెండు చేతులు జోడించి మరి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాము. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించును గాక. అలాగే మరి సభలు మరి డేట్స్లో పెట్టుకోవాలని ఆశించి మరి సహవాస నాయకులకు తెలియజేసినప్పుడు మరి భారంతో వారు రాలేకపోయినా మరి గారికి మా కుటుంబ పక్షాన పరిచర్య పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి రెండో రోజు రాత్రి మరి వచ్చి మంచి వాక్య పరిచర్య చేసినటువంటి మరి రతన్ శామ్యుల్ గారికి మరి యువనాయకులు సహవాస యువనాయకులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ముప్పై సంవత్సరాలుగా మన మధ్యలోనికి వచ్చి దేవుని వాక్య పరిచర్య చేస్తున్నటువంటి ప్రొఫెసర్ కైలా డానియల్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే గత గత దినము మరి నిన్నటి దినము మరి పగలు రాత్రి కూడా మరి చక్కని వర్తమానాలు అందించినటువంటి మరి దేవుని సేవకులు మరి డాక్టర్ ఐజా గారికి మా కుటుంబ పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి మొదటి రోజు నుండి మరి చివరి వరకు ఆఖరి వరకు కూడా సహవాస సువార్థికులు మరి ఎంతో బలంగా మరి దేవుడు వారిని వాడుకున్నారు. మరి మొదటిగా మరి వేదరత్నమయ్య గారు కోరుకోళ్ళు మరి వారు మా నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి కూడా వారు ఎంతగానో మరి నన్ను బలపరుస్తూ మరి ఈ విధంగా సేవలో మరి నన్ను ప్రోత్సహిస్తున్నారు. వారికి నా కుటుంబ పక్షాన మా పరిచర్య పక్షాన మరి వందనాలు.